హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం తెలగపిండి మునగాకు కూర రెడీ చేసుకుంటున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం మునగాకు, ఒక 100 గ్రాములు తెలగపిండి, ఇదిగోండి తాలింపు దినుసులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, పసుపు, ఆయిల్, కారం, ఉప్పు. ఈ మునగాకు చాలా రకాలుగా మంచిదండి. మన కంటి చూపు పెంచుద్ది, బ్లడ్ కూడా ఎక్కువ అవుద్ది. ఇంకా తెలగపిండిగా అంటారా, అది బాలింతలు కూడా తినొచ్చండి. మన ఒంట్లోని నీరు ఉన్నా లేదు, ఈ చలికాలం మనకు ఎంతో కొంత నిమ్ము ఉంటుంది. నీరు ఉన్నా ఈ చలికాలం మనలో ఎంతో కొంత నిమ్ము ఉంటుందండి. ఒకవేళ కాళ్ళు నీరు వచ్చిన వాళ్ళు కానీ, నిమ్ము ఉన్న వాళ్ళైనా, మామూలుగా వృత్తి వాళ్ళైనా, పిల్లలైనా, బాలింతలైనా ఎవరైనా తినొచ్చండి. ఈ తెలగపిండి గురించి భయపడేది లేదు, చాలా మంచిది. బాలింతలకి కూడా పెడతారు ఇది. బాలింతలు తింటే వాళ్ళు చిన్నపిల్లలకు పాలు ఇస్తారు కదండి, అవి పాలు చక్కగా వస్తాయంట. ఆ పాలు తాగిన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారంట. అందుకని బాలింతలు కూడా పెడతారు. సరే అండి, ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. గ్యాస్ వెలిగించుకుందామండి. ఫస్ట్ ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, 2 స్పూన్లు ఆయిల్. మీ ఇష్టమండి, ఆయిల్ మీరు ఎంతైనా వేసుకోండి. ఒక్కొక్కరు ఎక్కువ వేసుకుంటారు, ఒక్కొక్కరు తక్కువ వేసుకుంటారు. ఎటువంటి వాళ్ళైనా తినొచ్చండి, చాలా మంచిది. అసలు ఆరోగ్యానికి చాలా మంచిది. ముందు మెయిన్గా చంటి పిల్లలకి, చిన్నపిల్లలు ఉంటారు చూసారా, 2 సంవత్సరాలు దాటిన పిల్లలు, వాళ్ళకిను ముసలి వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, ఫస్ట్ తాలింపు వేసుకుందాం.
తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇవి వేగిపోయినాయండి. ఇదిగోండి, ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఆయిల్ కూడా గానుగు నూనె ఉంటుంది చూసారా, అది దాంతో వండుకుంటే చాలా మంచిదండి, బాగా ఉపయోగం ఉంటుంది అన్నమాట. ఒకవేళ అది లేని వాళ్ళు మామూలు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మునగాకు వేసుకుందామండి. అవి ఏగిపోయినాయి, మునగాకు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే తగినంత ఉప్పు, అంటే కూరకు మనం ఎంత వేసుకుంటామో అంతండి. ఉప్పు కొలతగా చెప్పలేం కదండి, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. పసుపు ఒక అర స్పూను పసుపు.
ఇప్పుడు వాటర్ పోసుకుందామండి, తగినన్ని వాటర్. ఇప్పుడు ఇది 100 గ్రాములు కదండి, దానికి ఒక పావు గ్లాసు, ఒక అర లీటర్ నీళ్ళు పడతాయి.